Hi friends, welcome to our channel. ఈరోజు మీకు అటుకులు ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను. అంగన్వాడీలో మాకు అటుకులు ఇచ్చారు. వీటితో నేను అటుకులు ఉప్మా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ప్రాసెస్ చూసేద్దాం ఫ్రెండ్స్. ఓకే, అటుకులు ఉప్మాకు కావాల్సినవి ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక లెమను. ఓకే, ఇది చూసేసారు కదా. నెక్స్ట్ చూడండి, జీలకర్ర, పసుపు, శనగపప్పు, ఆవాలు, పలుకులు, మినపప్పు, సాల్టు. సో ఇవి కావాల్సిన పదార్థాలు. ముందుగా మనం అటుకులను తీసుకొని అందులో పౌడర్లా ఉంటుంది కదా, దాన్ని మనం చూడండి ప్యాకెట్ కట్ చేసి అందులో వేసుకొని మనం ఆ విధంగా చేసుకుంటే పౌడర్ అనేది కిందకు వచ్చేస్తుంది. చూస్తారు కదా, మనకి ప్లెయిన్గా అటుకులు బాగుంటాయి అన్నమాట. అంటే అలా పౌడర్ ఉండడం వల్ల మనకి ముద్ద అవుతుంది. సో ఈ విధంగా మనం నీట్గా అటుకులను అన్నింటినీ అలా చేసుకొని పౌడర్ ఆ విధంగా పైకి తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల విడివిడిగా ఉంటుంది ఉప్మా, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నీళ్ళతో ఆ విధంగా చిలకరించాలి. చిలకరిస్తే కొంచెం మెత్తబడతాయి, నానుతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ప్యాన్ తీసుకుందాం. అందులో ఆయిల్ వేసుకొని ముందుగా పలుకులు తీసుకున్నాం కదా, వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పలుకుల్ని అవి కొంచెం వేగుతున్నాయి అనేసరికి అలాగే శనగపప్పు, మీకు ఏవైతే చూపించానో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా మనం వేసేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. ఈ పప్పులు ముందు వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే అవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఆ విధంగా వేసుకొని అవన్నీ మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ వేసుకోవాలి. అల్లం చిన్న చిన్న ముక్కలు వేసుకుంటే బాగుంటుంది, వీడియోలో చూపించినట్టు. నెక్స్ట్ అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. కొత్తిమీర అవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, నేనైతే కొత్తిమీర వేసుకోలేదు. అలాగే ఇవి వేగుతున్నప్పుడే వీటిలో మనం పసుపు వేసుకోవాలి కొంచెం.
దేనికైనా మనం ఆయిల్లో వేపేటప్పుడు పసుపు కొంచెం, ఉప్పు కొంచెం వేసుకొని వేపుకుంటే కూరలైనా ఏవైనా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా మనం సాల్ట్ అండ్ పసుపు వేసుకొని మనం బాగా కలుపుకున్నాం కదా. చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఏవైతే అటుకులు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవి ఈ విధంగా మనం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనం ముందుగా ఏం అటుకులు నానబెట్టుకొని ఉంచుకోని అవసరం లేదు, మనం అప్పటికప్పుడే వాటిని నానబెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఆ విధంగా కలర్ఫుల్గా వచ్చింది. ఇప్పుడు మనం లెమన్ మీకు చూపించాను కదా, లెమన్ మనం తీసుకొని చూసారా, లెమన్ అందులో పిక్కలు తీసేసి నేను లెమన్ జ్యూస్ అయితే తీసుకున్నాను. ఆ లెమన్ జ్యూస్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే అటుకులు ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. And tiffins and evening snacks పిల్లలకి తినడానికి గట్రా చాలా బాగుంటుంది. పలుకులు అవి ఉంటాయి కాబట్టి బాగుంటుంది. అలాగే సాల్ట్ అది చూసుకోండి, సరిపోతే మరి కొంచెం వేసుకోవాలి. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, సరిపోలేదు. చూసారా, ఈ విధంగా అటుకులు ఉప్మా చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుంటుంది. నేనైతే మరి చేశాను కాబట్టి సర్వ్ చేసుకొని తినేస్తా. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంగన్వాడీ అటుకులు లేకపోతే కొనుక్కొనైనా ట్రై చేయండి. చాలామంది అంగన్వాడీలో ఇచ్చిన వాడట్లేదు కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న రెసిపీస్ చేసుకొని వాటిని వాడుకొని తింటే చాలా హెల్తీగా ఉంటారు.